మందార
ఆంటీ ఈరోజు మిరాకిల్ ఫ్రూట్స్ వచ్చాయి కదా మన చెట్టుకి, అవి టేస్ట్
చెప్పండి. వచ్చినాయి,
కోసుకుందామా?
చేద్దామా?
చేద్దామా?
చేద్దాం.
సరే పదండి. ఇవైతే చాలానే ఉన్నాయి అండ్ చాలానే ముగ్గాయి. ఎవరు తింటారు?
నేను తింటా, నేను తింటాను.
ఓకే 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 అందరికి అందరికి ఇస్తాను. నీకు కూడా ఇస్తానమ్మా. తీ తీ.
బాగా ముగ్గినట్టున్నాయి కదా. ఇవి ఎన్ని వచ్చాయి ఎలా చూపించు? సేమ్ ఈతకాయలా ఉన్నాయి చూడడానికి.
ఇవైతే క్లీన్ చేసుకుని వీళ్ళకైతే ఇద్దాం. టేస్ట్ ఎలా ఉందో వాళ్ళే చెప్తారు, మనం చెప్తాం కాదు.
మిరాకిల్ ఫ్రూట్ స్పెషల్ ఏంటో తెలుసా మీకు?
తెలియదు.
తెలీదా? మిరాకిల్ ఫ్రూట్ తిన్న తర్వాత పులుపు తింటే ఒక two three hours four hours ఏం తిన్నా స్వీట్గానే అనిపిస్తుంది. సో మనం ఈ మిరాకిల్ ఫ్రూట్ తిన్నాక నిమ్మకాయ తిని ట్రై చేద్దాం, ఎలా ఉందో. ఎవరు చేస్తారు?
నేను.
అందరికీ ఇద్దాం, అన్ని చాలా ఉన్నాయి కదా.
సరే రండి
రండి. ఈ మిరాకిల్ ఫ్రూట్స్ ఇవన్నీ లెమన్ స్లైసెస్, లెమన్ కోసి అయితే తీసుకొచ్చాము. వీళ్ళకైతే తినిపిద్దాం, వాళ్ళే చెప్తారు టేస్ట్ ఎట్లా ఉన్నాయి. రండి కూర్చోండి అందరూ. సరే పట్టుకో, ఇస్తానమ్మా నీకు కూడానే. దాంట్లో సీడ్ ఉంటుంది.
ఒకసారి.
ఇందా మోక్ష,
తింటారా? అది ఎగ్జైటింగ్గా ఉందా?
చాలా.
ఎందుకు అంత ఎగ్జైట్మెంట్? ఎప్పుడు తినలేదా?
ఇప్పుడు తినలే.
మేము కూడా తినలేదు. మాకు రీసెంట్గానే తెలిసింది ఇటువంటి ఫ్రూట్ ఒకటి ఉందని. సరే ఫస్ట్ నువ్వు ట్రై చేస్తావా? లోపల సీడ్ ఉంటుంది, సీడ్ తినకు.
సీడ్ తినుకో,
సీడ్ ఎలా ఉంది?
తీయగుంది.
సీడు సే
ఇప్పుడు లెమన్ ట్రై చేస్తావా? సీడ్ తీసే బయట నోట్లోంచి మింగేస్తావేంటి? లెమన్ ట్రై చేయి.
పట్టు. ఎలా ఉంది?
పుల్లగా ఉందా? మళ్ళీ ట్రై చేయి ఒకసారి.
తీయగుంది.
మరి ఇందాక పుల్లగా ఉందన్నా, మేబీ వెంటనే తినడం వల్ల అనుకుంటా.
మరి పుల్లగా ఉందన్నా ఇది తినే.
ఆ నిమ్మకాయ తినుకుంటూ వెళ్ళిపో.
అప్పుడే
ఇప్పుడు మిన్ను నువ్వు ట్రై చేస్తావా?
తీగ ఉందా?
ట్రై చేయి. కొంచెం ఒక టూ సెకండ్స్ త్రీ సెకండ్స్ ఆగి నిమ్మకాయ తిను. ఎలా ఉంది?
తీయగా పుల్లగా రెండు.
స్టార్టింగ్ కొరకగానే పుల్లగా అనిపిస్తుంది.
తీయగా ఉంది, తీయగా ఉంది, బాగుంది.
నేను తిన్నప్పుడు నాకు ఎలా అనిపించింది అంటే, మనం స్వీట్ లెమన్ వాటర్ తాగుతాం కదా, సేమ్ టేస్ట్ వచ్చింది.
షుగర్ వేసుకుని
ఇది ఏమంటారు, సోడా టేస్ట్ వస్తుంది,
అదే
Yes, sweets lemon soda.
lemon soda.
Chinnu try చేస్తావా? వద్దు, సరే ట్రై చేయి.
ఇదిగో
తనకు పిండి పిండుకోవడం రావట్లేదు.
స్వీట్ ఉంది.
తియ్యి ఉంది.
బాగుందా
స్వీట్ ఉంది.
మోక్ష? నువ్వు ట్రై చేస్తావా? నువ్వేం ఆలోచిస్తున్నావురా?
ఆడు ఛాన్స్ ఎప్పుడు వచ్చిద్దా అని చూస్తున్నాడు ఆడు. ఇదో నీళ్ళేమను
ఆడి ఛాన్స్ వచ్చి అయిపోయేటట్టున్నాడు.
స్వీట్గా ఉంది,
నువ్వు
తినేది బాలే.
అయినా స్వీట్గానే ఉంది కదా.
నువ్వు తిన్నావా కాయ? వాడు తినేసాడు చూడు, ఆత్రంగా.
చాలా ఎలా ఉందిరా? నీకు పుల్లగా ఉందా?
మళ్ళీ రెండు
తీసేసాను మోక్షు. స్వీట్ ఉంది.
మరి
స్వీట్గా ఉందా? మరి ముందే ఎక్స్ప్రెషన్ ఇచ్చావేంటి? ముందు పుల్లగా ఉందా?
తిన్నా వెంటనే అయితే ఒక two three బా సెకండ్స్ అయితే తీయండి.
వెంటనే ఒక five seconds ten seconds తీయగా అనిపిస్తుంది.
ఇప్పుడు అందరూ తినండి,
ఇంకేంటి అందరూ తినేది నిమ్మకాయలే,
మనం తిందామండి. ఇంకా
మనకు వద్దులే. నువ్వు కూర్చుని తింటావా?
మనకి ఇంకా ఇంకో ఫైవ్ ఉన్నాయి.
నువ్వు తిను, నేను నిన్న తినేసాను.
శిరీషకి మౌనికి ఇద్దాం, వాళ్ళు కూడా తినేస్తారు. ఇది మీరు కూడా పెంచుకోవాలనుకుంటే అలా పెద్ద పెద్ద బకెట్లు అయితే పెంచుకున్నారు అంటే మనకి ఫ్రూటింగ్ అనేది బాగా వస్తుంది. మరి నెక్స్ట్ మరి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. బాయ్ బాయ్ చెప్పండి రా.
Bye.
Subscribe.
Subscribe our channel. Bye.
ఒరే నువ్వు తిన్నావా?
ఏంటి ఇంకా తినేస్తున్నారు మొత్తం? అంత స్వీట్గా ఉందా?
ఇప్పటికి చాలా స్వీట్గా ఉంది.
ఇదిగో చూడు, ఇది ఇది మొత్తం పీడి చేసింది.
చిన్ను నీదే?
అయ్యో
అయ్యా ఎరా మీరు మింగేశారేంట్రా? ఏది నీదే?
ఈడు ఈడు చూడు,
నీకు స్వీట్గానే ఉందా?
ఆడు ఊరినే తినేస్తాడు నిమ్మకాయ.
ఇంకా మొక్కలు తెచ్చుకుందాం, ఇటువంటి పెంచుదాం. మరి
ఇంకా మ్యాంగో ఎప్పుడు వస్తుంది?
మ్యాంగో టైం పడుతుంది, అప్పుడే కాదు, అది సీజన్తో పని లేదు. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కాస్తుంది అంట పెద్దగా అయిపోతే.
మనకి నిమ్మకాయ నీళ్ళు తాగాలనిపించినప్పుడు ఇది ఒకటి తినేసి లెమన్ తినేస్తే అయిపోద్ది. షుగర్ ఖర్చు ఉండదు, వాటర్ ఖర్చు ఉండదు.
ముందు మొక్క ఉండాలి ఆ కబుర్లన్నీ చెప్పాలంటే.
ఉండవు, ఎందుకు ఉండదు, ఉంటాయి.